తెలంగాణ శాసనసభ సమావేశాలు వాడి వేడిగా కొనసాగుతున్నాయి. అధికార ప్రతిపక్ష సభ్యులు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఒకరి పాలన లోపాలను మరొకరు ఎత్తి చూపుతున్నారు. ఘాటు విమర్శలను సంధించుకుంటున్నారు. అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నేడు సభలో బడ్జెట్ ప్రతిపాదనలను ప్రవేశపెట్టనున్నారు. ముఖ్యమంత్రి revanth reddy సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టబోతోన్న పూర్తిస్థాయి తొలి బడ్జెట్ ఇదే కావడంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr అసెంబ్లీకి బయలుదేరారు. ప్రతిపక్ష హోదాలో తొలిసారి ఆయన అసెంబ్లీకి హాజరవుతున్నారు. అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు. బడ్జెట్ ప్రసంగం సమయంలో సభలో ఉండాలని kcr నిర్ణయించుకున్నారు. హైదరాబాద్లో ఎక్కడ చూసినా చెత్త కుప్పలే దర్శనమిస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. సుమారు 1000 స్వచ్ఛ ఆటోలు పనిచేయడం లేదని, బస్తీలు కాలనీల్లో వ్యర్థాలు పేరుకుపోవడంతో దోమలు విజృంభిస్తున్నాయని చెప్పారు. చెత్త తరలింపు కేవలం కాగితాల్లో మాత్రమే కనిపిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం నేడు మేడిగడ్డ పర్యటనకు వెళ్లనుంది. గోదావరిలో ఉన్న నీటిని ఎత్తిపోసి రైతులకు నీరు ఇచ్చే అవకాశం ఉన్నా ప్రభుత్వం ఇవ్వడం లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జలాశయాలకు నీటిని మళ్లించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఈ పర్యటన చేపడుతున్నట్లు బీఆర్ఎస్ పేర్కొంది. నేడు బడ్జెట్ ముగిసిన అనంతరం ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాళేశ్వరం ప్రాజెక్టుకు బయలుదేరనున్నారు. తెలంగాణలో ముసురు కొనసాగుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. AP deputy CM Pawan Kalyan మండలిలో మాట్లాడుతూ వ్యర్థాల ఉత్పత్తిలో ap 12వ స్థానంలో ఉందని, ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణకు 6 రీసైక్లర్స్ ఉన్నాయని, రానున్న రోజుల్లో ప్రతి జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ప్రకటించారు. రానున్న రోజుల్లో వీటి ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇచ్చారు deputy CM Pawan Kalyan. AP రైతులకు మరో శుభవార్త చెప్పారు ap వ్యవసాయ మంత్రి acchenaidu. వచ్చే ఏడాది నుంచి రైతులకు ప్రభుత్వం మంచి ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేస్తుందని ప్రకటన చేశారు. ఈ ఏడాది వరకు పాత విధానంలో మాత్రమే ఇన్సూరెన్స్ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కేంద్రం సాయంతో వచ్చే ఏడాది నుంచి మంచి ఇన్సూరెన్స్ పథకం అమలు చేసి రైతులకు మరింత మేలు చేస్తామన్నారు acchenaidu. శాసనమండలిలో మంత్రి nadendla manohar మాట్లాడుతూ 10 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని, 5 ఏళ్లలో జగన్ ఖజానా మొత్తం ఖాళీ చేశారని, రైతులకు కన్నీళ్లు మిగిల్చారని ఆగ్రహించారు. గత ప్రభుత్వం మిగిల్చిన బకాయిలు ఈ ప్రభుత్వం చెల్లిస్తోందని వెల్లడించారు. రైతులకు ఉన్న బకాయిలో 1000 కోట్లు మేం చెల్లించామన్నారు. ఇక 674 కోట్లు బకాయి ఉందని, వచ్చే 10 నుంచి 15 రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని మంత్రి nadendla manohar హామీ ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేయడంపై ap హోంమంత్రి vangalapudi anitha తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆంధ్రాలో ఆందోళన చేస్తే వైకాపా నేతల వేధింపుల కారణంగా నానా అవస్థలు పడిన ఆడవాళ్లు తంతారని, అందుకే ఢిల్లీకి వెళ్లి ధర్నా చేశారని ఆమె అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 36 రాజకీయ హత్యలు జరిగాయని అంటున్న జగన్ వాటి వివరాలను అందించాలని కోరారు. నిజంగా బాధితులంతా వైకాపా వాళ్లైతే వారి కుటుంబాలను జగన్ ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు.
janasena పార్టీ సీనియర్ నాయకుడు naga babu హోంశాఖ మంత్రి vangalapudi anithaను మర్యాదపూర్వకంగా కలిశారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనితతో naga babu సమావేశం కావడం ఇదే తొలిసారి. అత్యంత కీలకమైన హోం మంత్రిత్వ శాఖ మంత్రిగా అపాయింట్ అయినందున అనితను అభినందించారు. ఈ శాఖకు సరైన వ్యక్తిని కేటాయించారని naga babu కితాబిచ్చారు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు వరుసగా నాలుగో రోజు ప్రారంభమయ్యాయి. సమావేశాల ప్రారంభానికి ముందు లోక్సభ మాజీ స్పీకర్ సోమనాథ చటర్జీ జయంతి సందర్భంగా నేతలు నివాళులర్పించారు. అనంతరం ఉభయ సభలు ప్రారంభమయ్యాయి. సమావేశాలు ప్రారంభం కాగానే ప్రతిపక్ష ఇండియా కూటమి నేతలు ఆందోళన చేపట్టారు. కర్ణాటకలో ముడా స్కామ్ సంచలనాన్ని రేకెత్తిస్తోంది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కుంభకోణం జరిగిందంటూ bjp ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. వారు అసెంబ్లీలో చర్చకు పట్టుబట్టినా స్పీకర్ అవకాశం ఇవ్వకపోవడంతో విధానసౌధలోనే రాత్రి బస చేశారు. ముడా స్కామ్లో సీఎం సిద్దరామయ్య సతీమణి ప్రమేయం ఉందనే ఆరోపణలు రావడంతో bjp ఎమ్మెల్యేలు చర్చకు పట్టుబట్టారు. ఈ స్కామ్తో ఖజానాకు 4,000 కోట్ల నష్టం వాటిల్లిందంటూ bjp ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించిన సీబీఐ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి, Aam Aadmi Party convener Arvind Kejriwal judicial custody ఇవాళ్లతో ముగియనుండటంతో CBI అధికారులు కేజ్రీవాల్ను కోర్టులో హాజరుపరిచారు. కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని ఆగస్టు 8 వరకు పొడిగిస్తున్నట్లు ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు పేర్కొంది. అమెరికా డెమోక్రాటిక్ అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికల బరి నుంచి బైడెన్ తప్పుకున్న తర్వాత ఆ స్థానంలో కమలా హ్యారిస్ పోటీ చేస్తారనే ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో కమలా హ్యారిస్ ను లక్ష్యంగా చేసుకుని రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విమర్శలు గుప్పిస్తున్నారు. అమెరికాను పాలించే అర్హత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ కు లేదని ఆయన అన్నారు. కమలా తీవ్రమైన వామపక్ష ఉన్మాది అంటూ తీవ్రంగా వ్యాఖ్యానించారు ట్రంప్. 3.5 సంవత్సరాలుగా బైడెన్ ప్రతి వైఫల్యం వెనుక ఆమె ఉన్నారని విమర్శించారు. ఫిలిప్పీన్స్ సముద్ర జలాల్లో చమురు ట్యాంకర్ షిప్ ఎంవి టెర్రానోవా మునిగిపోయింది. ఆ సమయంలో అందులో ఉన్న 6 సిబ్బందిని సహాయక బృందం రక్షించింది. అయితే 15 లక్షల లీటర్ల పారిశ్రామిక చమురు నీటిపాలైనట్లు అధికారులు తెలిపారు. తీవ్రమైన గాలులే ప్రమాదానికి కారణమని పేర్కొన్నారు. బ్యాటింగ్లో రాణించిన శ్రీలంక, బంగ్లాదేశ్ విమెన్స్ ఆసియా కప్లో సెమీస్లోకి ప్రవేశించాయి. గ్రూప్ బి ఆఖరి లీగ్ మ్యాచ్లో లంక 10 వికెట్ల తేడాతో థాయిలాండ్పై గెలిచింది. ఈ రోజు జరిగే సెమీఫైనల్ మ్యాచ్ల్లో ఇండియాతో బంగ్లాదేశ్, పాకిస్తాన్తో శ్రీలంక తలపడతాయి. అంతర్జాతీయ ప్యారిస్ 2024 ఒలింపిక్స్ మరికొన్ని గంటల్లో ఆరంభం కానున్నాయి. ఒలింపిక్ కమిటీ సభ్యురాలుగా రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు నీతా ముఖేష్ అంబానీ మరోసారి ఎన్నికయ్యారు. ఐఓసీ 142వ సెషన్ సందర్భంగా 100% ఓట్లతో నీతాను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నీతా అంబానీ మాట్లాడుతూ ఐఓసీ సభ్యురాలుగా తిరిగి ఎన్నిక కావడాన్ని ఎంతో గౌరవంగా భావిస్తున్నానని అన్నారు.